ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. మూవీ వచ్చినందుకు ఇది ముందే పెద్ద పండుగ జరుగుతుంది మన మెగా ఫ్యాన్స్కి అందరికీ. మంచి సినిమా బ్లాక్ బస్టర్ ఇచ్చిండు శంకర్ గారు. ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. ఇలాంటి సినిమా మిస్ కావద్దు, ప్రతి ఒక్కరు చూడాలి. అంటే ఈ సినిమా ఒక మెసేజ్ సినిమా. అంటే పబ్లిక్లో మనకు ఒక ఓటు వేసినప్పుడు మనం ప్రభుత్వంలో ఎలా కాపాడుకోవాలి, ఎలా చూసుకోవాలి, మన ఓటు మనకు హక్కు ఉంటుంది కాబట్టి మనం పబ్లిక్ గెలిపించడంతో మనం పని చేయించుకోవాలనే ఒక మెసేజ్ ఇచ్చిండు శంకర్ గారు. ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. ఒక భారతీయుడు ఒకే ఒకటి ఒక మెసేజ్ ఎలా ఇచ్చిండు యూత్కి, ఒక మొత్తం వరల్డ్ మొత్తము ఇది ఒక మెసేజ్ ఇచ్చిండు శంకర్ గారు. చాలా బాగుంది.
అంటే కంప్లీట్ పొలిటికల్ రిలేటెడ్ ఉందంటున్నారా?
అంటే ఒక ఫస్ట్ పార్ట్ ఒక క్యారెక్టర్ ఏమో కలెక్టర్ ఆఫీస్. అంటే కలెక్టర్ ఆఫీస్ అంటే ఎలా ఉందంటే ఇప్పుడు కొంతమంది కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోతేనే పనులు అవుతాయి. ఇప్పుడు ఎమ్మెల్యేలతో వాళ్ళతో పనులు కాకపోతే కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోతేనే యాక్షన్ తీసుకుంటారు. అలాంటి కలెక్టర్ ఆఫీసులు యాక్షన్ తీసుకుంటారు కొంతమంది కాబట్టి పనులు చేపిస్తారు వాళ్ళతోటి. అది ఒక కలెక్టర్ ఆఫీస్ బాగా చేసిండు ram charan గారు. సెకండ్ వచ్చి ఒక పొలిటికల్ కదా లీడర్ ఎలా చేయాలి, ఎలా చేసుకోవాలి, ఎలా యాక్టింగ్ చేయాలో చేసి చూపించింది ram charan గారు.
ఓవరాల్గా మొత్తం బాగుందంట.
ఆ సినిమా బాగుంది. ఇది ఒక సంక్రాంతికి ఒక బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. ram charan కెరియర్లో ఒక రంగస్థలం తర్వాత అంటే మళ్ళీ ఇది ఒక పాన్ ఇండియా సినిమా, ఒక బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పొచ్చు. సినిమా మాత్రం చాలా బాగుంది, బెస్ట్ మూవీ. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మెగాస్టార్ ఫ్యాన్స్, సారీ మెగా ఫ్యాన్స్ అందరికీ ఇది ఒక పెద్ద పండుగ. సినిమా బ్లాక్ బస్టర్. జై పవర్ స్టార్, జై మెగాస్టార్, జై ram charan.
ఒకసారి అందరూ హీరో గురించి మాట్లాడుతున్నారు తప్ప హీరోయిన్ యాక్టింగ్ గురించి ఏం మాట్లాడట్లేదు.
ఓ సారీ, ఆ హీరోయిన్ అంటే ఇక్కడ మెగాస్టార్ ఫ్యాన్స్, మెగాస్టార్ అభిమానులు ఏంటంటే ఇక్కడ హీరోయిన్ కంటే హీరోకి ఎక్స్పర్ట్ ఎక్కువ, హీరోకి ఎక్కువ మాట్లాడితే తక్కువ హీరోయిన్ కంటే ఇద్దరు బాగానే చేసారు. హీరోయిన్ కూడా చాలా బాగా చేసింది. హీరోయిన్ కూడా న్యాచురల్గా చేసింది. మళ్ళీ మనం ఒక అనుష్కన్ లెక్క చూసుకున్నాం, ఒక హీరోయిన్ ఒక కాజల్ లెక్క యాక్టింగ్ చేసింది, చాలా బాగా చేసింది హీరోయిన్ యాక్టింగ్. ఇది ఒక ఫస్ట్ మూవీ, ఎన్నో మూవీ ఇప్పుడు అది ఫస్ట్ సెకండ్ మూవీ అని కూడా బాగా చేసింది యాక్టింగ్, చాలా బాగా చేసింది. ఒక బ్రహ్మానంద గారి యాక్టింగ్ బాగుంది, మన సునీల్ గారి యాక్టింగ్ బాగుంది, మన వాళ్ళు శ్రీకాంత్ గారి యాక్టింగ్ బాగుంది, మన సముద్ర కానీ మన ఆయన యాక్టింగ్ బాగుంది. ఎస్ఎస్ సూర్య గారు మెయిన్ సినిమాకి పెద్ద పిల్లర్ అనుకోవాలి, ఆయన యాక్టింగ్ చాలా బాగుంది. అంటే ఇక్కడ కూడా అందరు బ్యాలెన్స్ చేసిన సినిమాకి చాలా కష్టపడ్డారు, అందుకే సినిమా ఇంత బాగా వచ్చింది. ఆ సినిమా చూస్తే అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకుంటే బాగుంటుంది.
ఓవరాల్ సినిమా అంతట్లో హైలైట్ పాయింట్ అంటే ఏం చెప్తారు?
అంటే చాలా బాగుంది మెసేజ్ సినిమా అంతే. ఇది ఒక బ్లాక్ బస్టర్ మూవీ, ఒక మెసేజ్ సమాజానికి ఏది కావాలో ఆ సినిమా తీసిండు, దాని తగ్గట్టు సినిమా బాగుంది.
మీకు బాగా నచ్చిన డైలాగ్ ఒకటి చెప్పండి.
డైలాగ్ అంటే ఏముండదు, ఇక సినిమా ఒకటే డైలాగు. సమాజంలో అందరు చూడాలి సినిమా. ఇది ఒక మనం చూస్తే ఫ్యూచర్లో ఎలా ఉంటామో అన్నట్టు చూపించిండు, అదంతే ఇక మెసేజ్, అంతకంటే లేదు.
పుష్పని క్రాస్ చేస్తుంది అంటారా?
పుష్ప ఆల్రెడీ బ్లాక్ బస్టర్ అయింది, అది ఇది కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. మెగాస్టార్ ఫ్యాన్స్ కాబట్టి ఇది మీకు కావాలి, అది అయ్యింది, ఇప్పుడు ఇది కూడా కావాలి. రేపు వచ్చే రాబోయే సినిమాలు రెండు, వెంకటేష్ గారిది, మన బాలకృష్ణది కూడా, అవి కూడా బ్లాక్ బస్టర్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హ్యాపీ సంక్రాంతి.
ఓకే, ఓవరాల్గా ఎంత రేటింగ్ ఇస్తారు?
5కి 4.5.